మీరేమో సంబరాలని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ మండల హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గంలో మండల హెడ్ క్వార్టర్లో పెట్టుకోవాల్సిన ప్రోగ్రాం మేము ఏ ఊరు వెళ్ళాలని మా నాయకుడైనటువంటి ప్రకాష్ రెడ్డి గారు పెట్టారో ఆ ఊరుకు మార్చి ఎవరైతే పరామర్శించడానికి ఆ ప్రాంతానికి వెళ్ళాలని వచ్చిన వాళ్ళ మీద రాళ్ళు కర్రలతో దాడులు చేస్తే చివరికి ప్రకాష్ రెడ్డి మీద కేసు పెట్టడం అనేది నేను అడుగుతా ఉన్నా. బాధ్యతాయుతమైనటువంటి అనేక పదవులు చేసినటువంటి మేము ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కంబైన్డ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా పనిచేశాం. దళిత హక్కులను కాపాడటానికి బాధ్యతాయుతంగా పనిచేశాం. శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేశాం. నా సంబంధించిన అమ్మాయి దళిత పసికోన మీద అఘాయిత్యం జరిగితే ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాకి మేము వెళ్తా ఉంటే ఇన్ని అడ్డంకులు కల్పించి మా నాయకుల మీద కేసులు పెడతా ఉంటే ఎటుపోతుంది ప్రజాస్వామ్యం అడుగుతా ఉన్నా. నేను ఒకటే మరొక విషయాన్ని డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. అయ్యా, ఆ 13 సంవత్సరాల పసికోన తండ్రి లేనిది, తల్లి పిచ్చిది, తాత మీద ఆధారపడి బ్రతుకుతున్న ఆ పసికోన ఏ పార్టీయో తెలుసా? తెలుగుదేశం పార్టీ. మేము పార్టీలు కూడా చూస్తల్లా. మానవతా దృక్పథం, సామాజిక కోణం. మా దళిత పిల్ల వాళ్ళ తాతగారు తెలుగుదేశం పార్టీ ప్రచార రథం మీద నుంచి పడి చనిపోయినటువంటి కుటుంబం. ఆ అమ్మాయిని ఆదుకున్నారా? బాధ్యతాయుతంగా ఆమెకు రావాల్సిన హక్కులు ఇంప్లిమెంట్ చేశారా? అమ్మ హోంమంత్రి గారు, లేకపోతే ఎస్సీ శాసనసభ్యులు, ఆ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఒకసారి ఆలోచించండి. రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు ప్రసాదించిన రాజ్యాంగ వ్యవస్థ ఏ విధంగా ఈ రాష్ట్రంలో నీరు గారిపోతా ఉందో దానికి మీరు బాధ్యులు కాదు అని అడుగుతా ఉన్నా. నేను అదొకటే డిమాండ్, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా. ఆ అమ్మాయి నిజంగా 8 నెలలు, 7-8 నెలలు గర్భవతి అని తెలుస్తుంది. ఆ అమ్మాయికి రావాల్సిన కాంపన్సేషన్ వెంటనే చట్ట ప్రకారమైనటువంటి ప్రతి హక్కుని ఇంప్లిమెంట్ చేయాలా, చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాంటి కుటుంబాన్ని ఓదార్చడానికి వెళ్తే మీరు కేసులు పెడతా ఉంటే ఎటుపోతుందని, ఎటుపోతుంది ఈ వ్యవస్థ? అందుకనే ఈ రాష్ట్రంలో మరొక్కసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. దళిత చట్టాలు అపహాస్యమవుతా ఉన్నాయి, దళిత గిరిజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అడిగే నాదుడు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడగటానికి అండగా ఉండాకెళ్తా ఉంటే కేసులు పెట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆలోచించి ప్రజాస్వామ్యాన్ని కాపాడమని మిమ్మల్ని మీ ద్వారా కోరుకుంటా ఉన్నా.